Telangana సంస్కృతికి సుమారు 5000 సంవత్సరాల సాంస్కృతిక చరిత్ర ఉంది. కాకతీయులు, కుతుబ్ షాహీలు మరియు అసఫ్ జాహీ రాజవంశాల పాలనలో ఈ ప్రాంతం భారత ఉపఖండంలో అగ్రశ్రేణి సంస్కృతికి కేంద్రంగా ఉద్భవించింది. పాక కళలు మరియు సంస్కృతి పట్ల పాలకుల ప్రోత్సాహం మరియు ఆసక్తి తెలంగాణను బహుళ సాంస్కృతిక ప్రాంతంగా మార్చింది. ఇక్కడ రెండు విభిన్న సంస్కృతులు కలిసి ఉన్నాయి. తద్వారా తెలంగాణను దక్కన్ పీఠభూమికి ప్రతినిధిగా వరంగల్ మరియు హైదరాబాద్ కేంద్రంగా దాని వారసత్వాన్ని తయారు చేసింది. తెలంగాణకు చెందిన హైదరాబాదీ వంటకాలు, కాకతీయ ఆర్కిటెక్చర్ రెండు UNESCO Creative City of Gastronomy, UNESCO World Heritage Site జాబితాలో ఉన్నాయి. బోనాలు, బతుకమ్మ, దసరా, ఉగాది, సంక్రాంతి, మిలాదున్నబి, రంజాన్ వంటి మతపరమైన పండుగలతో పాటుగా కాకతీయ ఫెస్టివల్ మరియు దక్కన్ ఫెస్టివల్ జరుపుకునే ప్రధాన సాంస్కృతిక కార్యక్రమాలు. తెలంగాణ రాష్ట్రం చాలా కాలంగా విభిన్న భాషలు మరియు సంస్కృతుల కలయిక ప్రదేశం. దీనిని సౌత్ ఆఫ్ నార్త్ మరియు నార్త్ ఆఫ్ సౌత్ అని పిలుస్తారు. ఇది గంగా జమున తెహజీబ్కి కూడా ప్రసిద్ధి చెందింది మరియు రాజధాని హైదరాబాద్ ఓరియంటల్ సంస్కృతికి కేంద్రంగా ఉంది. ఇది భారతదేశంలో మొదటి వారసత్వ నగరంగా మారింది. దక్షిణ భారత రాష్ట్రమైన తెలంగాణ చరిత్ర మరియు సంప్రదాయాలు లోతుగా పాతుకుపోయిన కళ, సంస్కృతి మరియు వారసత్వ సంపద నిధి. దాని శక్తివంతమైన సాంస్కృతిక ప్రకృతి దృశ్యం శతాబ్దాల రాజవంశ పాలన, పర్యావరణ కారకాలు మరియు దాని ప్రజల స్థితిస్థాపక స్ఫూర్తితో రూపొందించబడింది. సున్నితమైన హస్తకళల నుంచి శాశ్వతమైన సంప్రదాయాల వరకు తెలంగాణ సాంస్కృతిక వారసత్వం ప్రాచీన మరియు సమకాలీన చైతన్యవంతమైన సమ్మేళనం. చెరియాల్ స్క్రోల్ పెయింటింగులు, మహాభారతం మరియు రామాయణం వంటి ఇతిహాసాల నుండి కథలను స్పష్టంగా వర్ణించే ఒక ప్రత్యేకమైన కథన కళారూపం. సహజ రంగులు మరియు సంప్రదాయ మూలాంశాలతో రూపొందించబడిన ఈ స్క్రోళ్లు గ్రామీణ తెలంగాణలోని కథా సాంప్రదాయాలలో అంతర్భాగంగా పనిచేస్తాయి. డ్వాక్రా కళ సాంప్రదాయ మెటల్ కాస్టింగ్ క్రాఫ్ట్ పురాతన లాస్ట్ మైనపు సాంకేతికతను ఉపయోగిస్తుంది. క్లిష్టమైన బొమ్మలు, నగలు మరియు అలంకరణ వస్తువులను ఉత్పత్తి చేస్తుంది. గిరిజన కళాకారులచే రూపొందించబడిన డ్వాక్రా కళ ఈ ప్రాంతం గొప్ప గిరిజన వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది.
బిద్రీవేర్ బీదర్లో పుట్టినప్పటికీ తెలంగాణ సమీపంలో అభివృద్ధి చెందింది. బిద్రీవేరులో కుండీలు, ఆభరణాలు వంటి బ్లాక్ మెటల్ వస్తువులపై వెండి డిజైన్లను పొదిగించటం ఈ ప్రాంతం అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంది. తెలంగాణ సాంస్కృతిక పరిణామం వివిధ రాజవంశాల పాలనతో ముడిపడి ఉంది. కాకతీయులు 11, 14వ శతాబ్దం వరంగల్ను రాజధానిగా చేసుకొని తెలంగాణ సాంస్కృతిక గుర్తింపును సుసంపన్నం చేశారు. వారు ఆలయ కళను పెంపొందించారు. శివునికి అంకితమైన యోధుల నృత్యమైన పేరిని శివతాండవం వంటి నృత్య రూపాల సృష్టికి దారితీసింది. సామాన్యులు ఒగ్గు కథలు మరియు గోత్రాలు వంటి సంప్రదాయాలను అభివృద్ధి చేశారు. సమస్య పరిష్కార చర్చలతో కథలను కలపటం, అలాగే కుతుబ్ షాహీలు మరియు నిజాం పాలకులు పర్షియన్ ప్రభావాలను ఈ ప్రాంతానికి తీసుకువచ్చారు. హైదరాబాదును సాంస్కృతిక కార్యక్రమాల కేంద్రంగా మార్చారు. కవాలి, గజల్, ముషాయిరా వంటి కార్యక్రమాలు తెలంగాణ సాంస్కృతిక సారాంశానికి కేంద్రంగా మారాయి. Cultural resistance, stories of struggle and resilience Telangana సాంస్కృతిక చరిత్రలో ప్రతిఘటన స్ఫూర్తి చిరస్థాయిగా నిలిచిపోయింది. మేడారం జాతర గిరిజన పండుగ 13వ శతాబ్దపు కరువు సమయంలో కాకతీయ పాలకులను ఎదిరించిన తల్లి కూతుళ్ళైన సమ్మక్క మరియు సారలమ్మల ధైర్య సాహసాలకు ప్రతిరూపం. ఆదివాసీల పురాణాలలో లోతుగా పాతుకుపోయిన ఈ పండుగ ఆసియాలోనే అతిపెద్దది. జానపద గాన శైలులు ముఖ్యంగా భూస్వాములు, అణచివేత పాలకులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల సమయంలో అణచివేతకు గురైన వారి మనోభావాలను ఉద్ధరించే మార్గంగా త్వరితగతిన జానపద పాటలు ఉద్భవించాయి. పేరిని శివతాండవం యోధులు యుద్ధానికి వెళ్లే ముందు ప్రదర్శించారు. ఈ పురాతన నృత్య రూపం శివుని భక్తికి శక్తివంతమైన వ్యక్తీకరణ. అలాగే ఒగ్గు కథ, సంప్రదాయ కథాకళ బల్లడీర్లు ప్రదర్శించారు. శివుడు వంటి దేవతల కథలు మరియు కొమురం భీం వంటి జానపద నాయకుల కథలను వివరిస్తోంది. సంచార బంజార తెగవారు ప్రదర్శించే లంబాడి నృత్యం రంగురంగుల వేషధారణలు మరియు లయబద్ధమైన కదలికల సజీవ ప్రదర్శన. బతుకమ్మ పాటలు మరియు జానపద గీతాలతో సహా తెలంగాణ జానపద సంగీతం జీవితం మరియు సమాజ స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది. శారదా వీణ వంటి వాయిద్యాలు విలక్షణమైన స్థానిక రుచిని అందిస్తాయి. భద్రాచల రామదాసు వంటి ప్రముఖుల భక్తిరస స్వర కల్పనలతో రాష్ట్రం కర్ణాటక సంగీతానికి గణనీయంగా తోడ్పడింది. బొమ్మెర పోతన, కాళోజీ నారాయణరావు, దాశరథి కృష్ణమాచార్యులు, సి నారాయణరెడ్డి, గద్దర్ వంటి సాహిత్య దిగ్గజాలను తెలంగాణ సృష్టించింది. పద్యం మరియు రాగం వంటి మౌఖిక సంప్రదాయాల ద్వారా వర్గీకరించబడిన జానపద సాహిత్యం అభివృద్ధి చెందుతూనే ఉంది.
ఈ ప్రాంతం గొప్ప సాంస్కృతిక నైతికతను కాపాడుతుంది. రామప్ప దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం, కాకతీయ రాజవంశం శిల్పకళా వైభవానికి ఉదాహరణ. గోల్కొండ కోట, చార్మినార్ వంటి నిర్మాణాలు భారతీయ మరియు పర్షియన్ శైలిని మిళితం చేస్తాయి. తెలంగాణ విభిన్న ప్రభావాలను ప్రదర్శిస్తాయి. భూదాన్ పోచంపల్లి మెట్లబావి వంటి పురాతన మెట్ల బావులు తెలివిగల నీటి నిర్వహణ పద్ధతులు మరియు నిర్మాణ సొబగులను హైలైట్ చేస్తాయి. సంక్లిష్టమైన రేఖాగణిత నమూనాలకు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన పోచంపల్లి ఇక్కత్ సంప్రదాయాన్ని చక్కదనంతో మిళితం చేసే ఒక నేత పద్ధతి. గద్వాల్ చీరలు చేతితో నేసిన చీరలు రిచ్ సిల్క్ బార్డర్లతో తేలికపాటి కాటన్ బాడీలను కలిగి ఉంటాయి. అందం మరియు సౌకర్యాన్ని సజావుగా మిళితం చేస్తాయి. తెలంగాణ కళ మరియు సంస్కృతి చరిత్ర, సంప్రదాయం మరియు ఆధునిక ప్రభావాల శక్తివంతమైన సమ్మేళనం. దాని కథా గ్రంథపు చుట్టల నుండి దాని గంభీరమైన దేవాలయాల వరకు, మనోహరమైన సంగీతం నుంచి రంగురంగుల పండుగల వరకు తెలంగాణ ఒక డైనమిక్ సాంస్కృతిక కేంద్రంగా అభివృద్ధి చెందుతూనే ఉంది. భవిష్యత్తును ఆలింగనం చేసుకొని దాని గతాన్ని జరుపుకుంటుంది.